రైట్. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టోలో మరొక అంశం ఏంటంటే కిసాన్ న్యాయ్ పేరుతో రైతులను ఆదుకుంటాం. రైట్. రైతులను ఆదుకుంటామంటే ఎట్లా ఆదుకుంటారు చెప్పండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న బీజేపీ గవర్నమెంట్ డిఏపిలో, యూరియాలో చాలా సబ్సిడీ ఇస్తుంది. ఓకే, దానిలో ఎవరు కాదనలేని ముచ్చట. అదేవిధంగా కొన్ని వ్యవసాయ పనిముట్లు, అదేవిధంగా ఈ ఫామ్ ఆయిల్, ఈ పౌల్ట్రీ, ఇలాంటి కొన్ని స్కీములు పెట్టి కులాల వారీగా, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా కులాల వారీగా దాని తగ్గట్టు 80%, 50%, 40% రాయితీలు, సబ్సిడీలు ఇస్తుంది ఆ నిధుల్లో. ట్రాక్టర్లు ఉన్న, వ్యవసాయ ట్రాక్టర్లు ఉన్న ఇలాంటివి కూడా సబ్సిడీలు ఇస్తుంది. అట్లా మీరు ఏం చేస్తారు? రైతులను కిసాన్ న్యాయ్ పేరుతో రైతులను ఆదుకుంటామంటే ఏంటి? కిసాన్ న్యాయ్ అంటే ఏంది అసలు? నాకు అర్థం కావట్లే. ఎట్లా ఆదుకుంటారు? స్పష్టత ఉండాలి కదా, ఎట్లా ఆదుకుంటారు? ఇప్పుడు రైతు బంధు 15,000 ఇస్తా అన్నారు తెలంగాణ గవర్నమెంట్. ఇంతవరకు దాని ముచ్చట లేదా, రూపాయి కూడా అది పడలేదు. కొంతమందికి అర ఎకరం, ఎకరంలో పడ్డాయని తెలిసింది. ఎంతవరకు వాస్తవం కూడా తెలియదు. అట్లా ఇస్తారా లేకపోతే ఇంకెట్లా ఇస్తారు? వ్యవసాయ పనిముట్లలో ఒక వ్యవసాయ పనిముట్లు అంటే ఏముంటాయి? వ్యవసాయ పనిముట్లు అంటే ఏముంటాయి? పారలు. మామూలుగా ఎక్కువ శాతం రైతులు ఉపయోగించే పారలు ఉంటాయి, గడపారలు ఉంటాయి, మళ్ళీ ఇంకేముంటాయి? బొచ్చెలు ఉంటాయి. వ్యవసాయ పనిముట్లు అంటే బొచ్చెలు ఉంటాయి. ఈ వ్యవసాయ పనిముట్లు అంటే వీళ్ళు ట్రాక్టర్లు, రూట్ వేటర్లు, హార్వెస్టర్లు గివే అనుకుంటానట్టున్నారు. వ్యవసాయ పనిముట్లు అంటే గివే. ఇవి ఈ హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, రోడ్ వేటర్లు ఎవరు కొంటారు? కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్నోళ్ళే కొంటారు. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులు కొంటారా? అవి కొనగలుగుతారా? దేశవ్యాప్తంగా ఎలాంటి ఏ రైతులు ఎక్కువ శాతం ఉన్నారు? సన్నకారు రైతులు ఎక్కువ ఉన్నారా లేకపోతే 5, 10, 20, 30 రైతులు ఎక్కువ ఉన్నారా? కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. కౌలు రైతులు ఎవరు? కౌలు ఎవరు చేస్తారు? వ్యవసాయం అంతగా పెద్దగా ఎక్కువగా లేని వాళ్ళు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నవాళ్ళు, లేకపోతే 5 ఎకరాలు ఉన్నవాళ్ళు సరిపోవట్లేదు కాబట్టి ఆదాయం సరిపోవట్లేదు, ఖర్చుల, కుటుంబ ఖర్చులకు, కుటుంబ సభ్యుల అన్ని అవసరాలు తీర్చేందుకు సరిపోవట్లేదు ఆదాయం అని కౌలు తీసుకుంటారు, అంతే కదా. మరి అలాంటి వాళ్ళు ట్రాక్టర్లు కొనగలుగుతారా? ట్రాక్టర్లు కొన్నా వాటిని మెయింటైన్ చేయగలుగుతారా? వ్యవసాయ పనిముట్లలో ఇస్తే ఎట్లా ఇస్తారు? కాబట్టి కిసాన్ న్యాయ పేరుతో రైతులకు ఎట్లా ఆదుకుంటాం? ఇప్పుడు మోదీ ఉన్నాడు. గత కొన్నేళ్ళ నుంచి కిసాన్ మోర్చా ఏదో సంథింగ్ ఏదో స్కీమ్ ఉంది.
ఆ స్కీమ్ కింద ప్రతి పంటకు 2000 వేస్తున్నాడు. ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ 2000, 2000 3 సార్లు, ఏడాదికి 3 సార్లు 2000, 2000, 2000 వేస్తున్నాడు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా. అంటే మొత్తం 6000 ఇస్తున్నాడు. ఏది బీజేపీ గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుంది. అది మోడీ అంటే మోడీ దగ్గర ఇస్తలేడు కానీ బీజేపీ గవర్నమెంట్ ఇస్తాను. ఏది ఇప్పుడు ఏడాదికి 6000 ఎన్ని ఎకరాలు ఉన్నా అట్లా ఇస్తారా? ఎట్లా ఇస్తారు? రైతులను ఆదుకుంటామంటే ఏం ఆదుకుంటారో నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయంలో ఆదుకుంటారా? పండిన పంటని మార్కెట్లో పోయడానికి, ఆ మార్కెట్ నుంచి ఎఫ్సిఐ వాళ్ళు కొనుక్కపోవడానికి ఇట్లా ఏమన్నా ఎట్లా ఆదుకుంటారు? అది స్పష్టంగా తీసుకో. ఒకవేళ ఈ కూరగాయలు పండించే రైతులు రైతు మార్కెట్కు వాళ్ళ పంటని తరలించేందుకు అలాంటి ఏమైనా సౌకర్యాలు ఏర్పాటు చేస్తారా? ఒక స్పష్టమైన ఉండాలి కదా, హామీ అన్నప్పుడు ఒక స్పష్టంగా ఉండాలి. కిసాన్ న్యాయ్ పేరుతో రైతులను ఆదుకుంటామంటే ఏందన్నట్టు అర్థం? ఒక స్పష్టమైన ఏదైనా సరే ఒక స్పష్టంగా ఇస్తే జనాలు నమ్ముతారు. ఇలాంటి అస్పష్టమైన హామీలు ఇచ్చే దేశాన్ని సంకనాకి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా రైతులకు గోస పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయాలు ఎవరు కాదనలేరు. రుణమాఫీ చేస్తావా? ఎంత చేస్తావు? 1,00,000 చేస్తావా? 2 లక్షలు చేస్తావా? రైతుల రుణమాఫీ ఎంత చేస్తావు? అసలు రుణమాఫీ చేయాలంటే ఫస్ట్ రుణాలు తీసుకున్న రైతులు కూడా ఎవరు ఎంతమంది ఉన్నారు? రుణాలు తీసుకున్న రైతులు భూస్వాములా లేకపోతే చిన్న సన్నకారు రైతులా? ఇవన్నీ లెక్కలు ఉంటాయి. లెక్కలు తీసుకొని ఇవ్వాలి. నువ్వు కిసాన్ న్యాయ్ పేరుతో రైతులను ఆదుకుంటామంటే ఎట్లా నమ్ముతారు? దానికి లెక్క లేదు, పత్రం లేదు, ఏం లేదు. ఎట్లా చెప్పుర్రి? ఇది కూడా ఆలోచించాలి జనాలు.